దేవకీదేవి కొడుకులు ఆరుగురిని వెంట వెంటనే KAMSA వధించాడు. ఆదిశేషుడు అనబడే మహనీయమై మనోహరమైనటువంటి విష్ణుదేవుడి తేజస్సు దేవకీదేవి గర్భాన ఏడవదిగా ప్రవేశించింది. ఆ సమయంలో విశ్వరూపుడైనటువంటి హరి తనను నమ్మిన యాదవులకు KAMSA వలన భయం కలుగుతుందని భావించి యోగమాయాదేవితో ఇట్లా అన్నాడు. నువ్వు గోపాలకులు గోపికలు ఉన్న వేపల్లెకు వెళ్ళు. వసుదేవుడి భార్యలందరూ KAMSA చేత బంధితులై ఉన్నారు. కానీ రోహిణి అనే ఒక భార్య మాత్రం నందగోకులంలో తలదాచుకున్నది. ఆమె చక్కటి గుణగణాలు కలిగినటువంటిది. దేవకీదేవి కడుపులో ఉన్న శేషుడు అనే తేజస్సుని నువ్వు బయటకు తీసి నేర్పుగా రోహిణి గర్భాన ప్రవేశపెట్టు. నేను నా అంశతో దేవకికి జన్మిస్తాను. ఆ తర్వాత నందుడి భార్య అయినటువంటి యశోదాదేవికి నువ్వు బిడ్డగా పుట్టు. నువ్వు ఎన్నో రకాల సంపదలకు నిలయమని, ఏ కోరికలనైనా తీర్చగలవని మానవులు భక్తితో నిన్ను పూజిస్తారు, నీకు కానుకలు బలులు ఇస్తారు. దేశంలో వివిధ ప్రాంతాలలో నిన్ను మానవులు దుర్గా, భద్రకాళి, విజయ, వైష్ణవి, కుముద, చండిక, KRISHNA, మాధవి, కన్యక, మాయ, నారాయణి, ఈశాన, శారద, అంబిక అనేటువంటి పద్నాలుగు పేర్లతో సేవిస్తారు. ఇక నువ్వు వెళ్ళిరా అని సర్వేశ్వరుడైనటువంటి హరి ఆజ్ఞ ఇచ్చాడు. ఆ యోగమాయాదేవి మహాప్రసాదమని అంగీకరించి నమస్కారం చేసి సూటిగా భూలోకానికి వచ్చింది. దేవకీదేవి కడుపులో కాంతులు జిమ్ముతున్నటువంటి గర్భాన్ని యోగనిద్రాదేవి నెమ్మదిగా బయటకు తీసి రోహిణీదేవి కడుపులో ప్రవేశపెట్టి వెళ్ళిపోయింది. దేవకీదేవికి గర్భస్రావం జరిగిపోయిందని పౌరులందరూ బాధపడ్డారు. కొన్ని నెలలకు రోహిణీదేవి గర్భాన ఒక కుమారుడు పుట్టాడు. గర్భాన్ని బయటకు లాగడం ద్వారా పుట్టినవాడు గనుక సంకర్షణుడు అని, చాలా బలవంతుడు కావటం వలన బలభద్రుడు అని, అందరినీ ఆనందింపజేసేవాడు గనుక రాముడు అని అతనికి పేర్లు వచ్చాయి. అతడు చాలా గొప్పవాడు. అనంతరం శ్రీదేవికి భర్త అయిన విష్ణుదేవుని అంశ వసుదేవుడిలో ప్రవేశించగా అతడు సూర్యకాంతితో ప్రకాశించాడు. పంచభూతాలకు జీవులకు కూడా అది చూసి ఆనందం కలిగింది. ఆనకదుందుభిమనమున శ్రీనాథుండంశభాగశిష్టత జొరగన్ భానురుచినతడు వెలిగెను కానగబట్టయ్యే భూతగణములకు నృపా.
ఆ వసుదేవుడు తనలో ప్రవేశించినటువంటి విష్ణు తేజాన్ని దేవకీదేవి యందు ప్రవేశింపజేశాడు. ఆ విష్ణు తేజస్సు సృష్టి అంతటా నిండి ఉన్నది. అది అన్నింటికీ ఆత్మ అయినటువంటిది, లోకాలను పునీతం చేయగలిగినటువంటిది, లోకాలకన్నింటికీ క్షేమం చేకూర్చేటువంటిది. లక్ష్మీపతి అయిన విష్ణుదేవుడి తేజస్సు అది. ఆ తేజస్సు అచ్చులో పోసినట్టు తనలో ప్రవేశించగా దేవకీదేవి కొత్త కాంతితో ప్రకాశించింది. తూర్పు దిక్కు అనే స్త్రీ చంద్రోదయానికి ముందు చంద్రుడి కాంతితో నిండిపోయినట్లుగా దేవకీదేవి దేదీప్యమానంగా ప్రకాశించింది. ఇంతవరకు కథను వింటున్నటువంటి పరీక్షిత్ మహారాజు కుతూహలంతో ఆ తర్వాత ఏం జరిగింది అని అడిగాడు. అప్పుడు మళ్ళా శుకమహర్షి ఇట్లా చెప్పసాగాడు. ఆయన ఎంతో బరువైనటువంటి బ్రహ్మాండ భాండాలెన్నో తన కడుపులో దాచుకున్న విష్ణువు భూమిని ఉద్ధరించడానికి దేవకీదేవి కడుపులో ఉదయ సూర్యుడిలాగా వృద్ధి పొందాడు. అప్పుడు దేవకీదేవికి గర్భవతులైనటువంటి స్త్రీలకుండే లక్షణాలు కనిపించసాగాయి. స్వచ్ఛమైన ఆమె ముఖం తెల్లబడుతుండగా దుర్మార్గుల ముఖాలు కూడా తెలతెలబోవడం మొదలుపెట్టాయి. ఆవిడ పొత్తి కడుపుపై నూగారు మెరుస్తుండగా దుష్టుల ఇండ్లలో అపశకునాలైనటువంటి ధూమరేఖలు అంటే పొగలు పుట్టాయన్నమాట. ఆమెకు ఆహారం మీద కోరిక తప్పుతుంటే శత్రువులకు బెంగతో ఆహారం హితవవ్వటం మానేసింది. ఆమెకు బడలిక వస్తూ ఉంటే శత్రువులలో తెలియని అలసట మొదలయ్యింది. ఆమెకు బద్ధకం కలుగుతూ ఉంటే శత్రువులు నిశ్చేష్టులు కావడం మొదలయ్యింది. శత్రువులు మట్టి కరవవలసిన స్థితి వస్తూ ఉన్నట్లుగా ఆమెకు మట్టి అంటే రుచి ఎక్కువైంది. ఈ విధంగా దేవకీదేవి కడుపులో విష్ణువు క్రమక్రమంగా వృద్ధి పొందుతున్నాడు. దేవదేవుడు పంచభూతాత్మకుడు అయినటువంటి విష్ణువు దేవకీదేవి గర్భంలో పెరుగుతూ ఉన్నాడు. పంచభూతాలలో జ జలములు వానిని చూడడానికి వెళ్ళినవా అన్నట్లుగా ఆవిడకు చెమటలు పోయటం మొదలుపెట్టాయట. ఈ జలములు పంచభూతాల్లో ఒకటి కదా, పృథ్వీ ఆపస్తేజో వాయురాకాశ. ఆపస్ అంటే నీరు. ఈ నీళ్లు పంచభూతాలు లోపడున్నటువంటి మహానుభావుడు అనేటువంటి విష్ణువును చూడటానికి వెళ్ళాయా అన్నట్టుగా ఈ దేవకీదేవికి చెమటలు పడుతున్నాయట. ఆమె ఒంటి నిండా నీళ్లు గారటం మొదలుపెట్టినాయట. అగ్ని ఆ కడుపులోని పాపడిని సేవించడానికి వచ్చినట్లుగా ఆమె శరీరం కాంతితో మెరిసిందట. ఆమె గర్భస్థుడైనటువంటి శిశువును వాయుదేవుడు సేవించబోయినట్లుగా ఆమెకు నిట్టూర్పులు ఎక్కువైనాయట. భూమి ఆ కడుపులోని బాలుణ్ణి పూజించడానికి వెళ్ళిందా అన్నట్టు దేవకీదేవి మన్ను తినటం ఎక్కువైందట. గర్భంలో ఉన్న శిశువుని సేవించడానికి ఆకాశం రూపం ధరించి వచ్చిందా అన్నట్లు కనుపించని ఆమె నడుము విశాలమైందట.
దేవకీదేవి గర్భాన రాక్షసులను సంహరించే విష్ణువు ఉండటం వల్ల ఆమెకు మొలనూలు నెమ్మదిగా బిగుస్తూ ఉంటే శత్రువుల భార్యల మంగళసూత్రాల తాళ్ళు జారిపోతున్నాయి. ఆమె శరీరకాంతి హెచ్చుతూ ఉంటే పగవారి భార్యల శరీరకాంతులు మాసిపోతున్నాయి. ఆమెకు ఆభరణాలు బరువు అవుతూ ఉంటే శత్రుభార్యల ఆభరణాలు సడలిపోతున్నాయి. ఆమె గర్భం బరువెక్కుతూ ఉంటే శత్రుభార్యల కడుపులు జారిపోసాగాయి. ఆమెకు ప్రసవించే దినాలు దగ్గరవుతున్న కొద్దీ శత్రుభార్యలు ముత్తైదువులుగా ఉండే దినాలు తరిగిపోసాగాయి. ఈ విధంగా లోకాలన్నింటినీ కడుపులో దాచుకున్న విష్ణువును తన గర్భంలో మోస్తూ ఉన్న దేవకీదేవి అన్నగారింట్లో బంధించబడి ఉన్నది. దుర్మార్గుడైనటువంటి పండితునిలో సరస్వతి వలె, దుర్మార్గుడైన పండితునిలో సరస్వతి వలె, కుండలోపల దీపకళిక వలె ఆమె నిర్బంధంలో అణిగి మణిగి ఉండిపోయిందట. అంతకంతకు అతిశయించుతున్న ఆమె ముఖంలో కాంతిని, శరీరపు మెరుపును, అందాన్ని చూసి ఈ KAMSA నిశ్చేష్టుడవుతున్నాడు. వాడికి భయం పెరుగుతూ ఉన్నది. తనలో తాను ఇట్లా అనుకుంటున్నాడు, ఈమె గర్భం చూస్తూ ఉంటే నా గుండె బరువెక్కిపోతూ ఉన్నది, మనస్సు కలవరపడు కలవరపడుతున్నది. ఇంతకుముందు ఏ గర్భాన్ని చూసినా ఇలా అవ్వలేదు, కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడు ఈ గర్భంలో, ఇప్పుడు ఈ సమయంలో విష్ణువు ప్రవేశించి ఉంటాడు. ఈ రాక్షసులకు చాలా తెలివితేటలు ఎక్కువ, వీళ్ళకు రీజనింగ్, విచక్షణ ఇవన్నీ ఎక్కువే, ఎనాలిసిస్ అంతా ఎక్కువే. కాబట్టి ఖచ్చితంగా విష్ణువు దీంట్లోనే ఉంటాడు. ఇంకా ఏం ఆలోచించాలి, ఏం చేయాలి? రోజు రోజుకి ఈమె గర్భం కాంతివంతమవుతూ ఉంది. గర్భవతి చెల్లెలు, ఆడకూతురు, ఈమెను ఎట్లా చంపుతా, ఎందుకు వచ్చిన గొడవ అని చంపానా, నా ఐశ్వర్యము, ఆయువు, కీర్తి, ధర్మం అన్నీ నాశనం అయిపోతాయి. వావి వరుసలు చూడని క్రూరుడు బతికినా చచ్చినవాడే అని నిందిస్తారు లోకులు. అట్టాంటి వాడు నరకానికి పోతాడు. దుష్టుడనే పేరుతో బ్రతకడం కూడా ఒక బతుకేనా? ఇట్లా నిశ్చయించుకొని క్రౌర్యం మాని ధైర్యం తెచ్చుకొని గాంభీర్యం పైన బులుముకొని సూర్యుడిలాగా ప్రవర్తించాడు KAMSA. చెల్లెల్ని చంపడం మహాపాపం అని గట్టిగా భావించాడు. ఆ తర్వాత ఏమీ మాట్లాడకుండా మౌనిలాగా శాంత స్వభావం ప్రకటిస్తూ ఉండిపోయాడు. అయినా లోపట్లోపట మాత్రం KAMSA భయపడుతూనే ఉన్నాడు. తప్పించుకోలేని గొప్ప శత్రుత్వం పుట్టుకొని వచ్చింది. ఇంకెలాగా ఈమెకు విష్ణువు పుడతాడో ఏమిటో, పుట్టగానే పురిటింటిలోనే వాడిని పట్టుకుని చంపివేస్తాను అంటూ దేవకీదేవి ప్రసవించబోయే సమయం కోసం ఎదురు చూడసాగాడు KAMSA.
విష్ణువుతో సంభవించిన శత్రుత్వం కారణంగా కంసుడికి విష్ణువు తప్ప ఇతర విషయం అంటూ ఏమీ లేకుండా పోయింది. తిరుగుతున్నా, భోజనం చేస్తున్నా, తాగుతున్నా, నడుస్తూ ఉన్నా, కూర్చున్నా, లేచినా ఎప్పుడూ విష్ణువునే స్మరించసాగాడు. క్రోధంతో వేడెక్కిపోయి లోకమంతా విష్ణుమయంగానే దర్శించసాగాడు. చెవులకు ఏ శబ్దం వినపడినా అది విష్ణుదేవుడి మాటేనని వింటూ ఉన్నాడు. కళ్లకు ఏది కనిపించినా అది విష్ణువు రూపమేనని చూస్తున్నాడు. శరీరానికి గడ్డి పరక తగిలినా విష్ణువు చెయ్యి తగిలిందేమో అని ఉలిక్కిపడుతున్నాడు. ముక్కుకు ఏ వాసన సోకినా అది విష్ణువు మెడలోని వనమాలిక వాసనేమో అని అదిరిపడుతున్నాడు. తాను ఏ మాట ఉచ్చరించినా విష్ణువు పేరు పలికానేమో అని భ్రమపడి విష్ణువు పేరే పలుకుతున్నాడు. ఎటువంటి ఆలోచనలు వచ్చినా అవి విష్ణువును గురించిన ఆలోచనలేమోనని ఆగ్రహం తెచ్చుకుంటున్నాడు. ఇలా ఉండగా బ్రహ్మదేవుడు, పరమేశ్వరుడు దేవతలతోనూ నారదాది మునులతోనూ అనుచరులతోటూ కలిసి దేవకీదేవి బంధింపబడి ఉన్నటువంటి కారాగారం దగ్గరకు వచ్చారు. ఆమె గర్భంలో శిశువుగా ఉన్నటువంటి పురుషోత్తముడైన విష్ణువును వారు స్తోత్రం చేశారు. ధన్యుడిని. నమస్కారం. మీ ఊటుకూరు జానకి రామారావు.